అందరికీ నమస్కారం అండి. ఈ శ్రావణమాస శుభవేళ సమయపురం ఆ మారియమ్మన్ అమ్మవారి గురించి నేను మీకు చెప్తున్నాను. ప్రతి వాళ్ళు మనం శ్రీరంగం వెళ్తాం కదండి తమిళనాడులో. శ్రీరంగం నుంచి కరెక్ట్గా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ అమ్మవారి గుడి ఉంటుంది. తమిళనాడులో ఎన్నైతే మన అమ్మవారి గుళ్ళు ఉన్నాయో గ్రామ దేవతలుగా అన్నిటికీ మెయిన్ ఈ అమ్మవారి గుడేనని చెప్తారండి. ఈ ఈ గుడి స్పెషాలిటీ ఏంటంటే మెయిన్ అమ్మవారే కాకుండా అమ్మవారు ఎలాగో అందంగా ఉంటారు. అమ్మవారితో పాటు ప్రతి గోడ పైన కప్పు దగ్గర నుంచి అమ్మవారే. అసలు ఎన్ని చిత్రపటాలు ఎన్ని చిత్రాలు ఉంటాయంటే అమ్మవారివి చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది, వెళ్ళిన కొద్దీ అమ్మవారు వస్తూ ఉంటాయి. చాలా అద్భుతమైన వెల్ ఆర్గనైజ్డ్ అండి అసలు టెంపుల్ అయితే. వంద రూపాయల టికెట్ ఉంటుంది. ఈ ఈ ఆలయం మాత్రం పొద్దు నుంచి రాత్రి వరకు రష్గానే ఉంటుంది. వంద రూపాయల టికెట్ వెళ్తే మనం at least one and half two hours అయితే పడుతుంది. అక్కడ చాలామంది వెయ్యి రూపాయలు ఐదు వేలు ఇస్తే త్వరగా దర్శనం ఇప్పించేస్తామని చెప్తారు, కానీ అవేమీ మీరు నమ్మద్దు. హండ్రెడ్ రూపీస్ టికెట్కి వెళ్తే సరిపోతుందండి. సో చాలా ఆర్గనైజ్డ్. మనం ఎలా అయితే చక్కగా లైన్గా లోపలికి వెళ్తామో మళ్ళీ డైరెక్ట్ బయటకు వెళ్ళిపోవడం, మళ్ళీ తిరిగి అమ్మవారి దగ్గరికి రావడానికి ఉంటుందన్నమాట. మళ్ళీ రావాలంటే మళ్ళీ మీరు బోల్డంత దూరం నుంచి మళ్ళీ వాపస్ రావాల్సి ఉంటుంది. ఈ అమ్మవారి స్పెషాలిటీ ఏంటంటే మనం ఒకసారి ఉపవాసం చేస్తాం, రెండు సార్లు ఉపవాసం చేస్తాం, లేదా వారంలో రెండు మూడు సార్లు చేస్తాం. కానీ ఈ ఆలయంలో అమ్మవారు భక్తుల శ్రేయస్సు కోసం అమ్మవారే స్వయంగా ఇరవై ఎనిమిది రోజుల పాటు ఉపవాస దీక్ష ఆచరిస్తుందని చెప్తారండి. అమ్మవారు అనారోగ్యాలు తీర్చి కోరికలు తీర్చే కల్పవల్లిగా అమ్మవారిని దర్శ దర్శించుకుంటే సకల శుభాలు, మనశ్శాంతి, పిల్లలు సర్వం అనుగ్రహించే అద్భుత శక్తి రూపిణి ఈ తల్లి అన్నమాట. సమరపురం సమయపురం మారియమ్మన్ సన్నిధండి ఇది. అమ్మని కొలిస్తే ఎటువంటి మొండి వ్యాధులు తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత కలుగుతుందన్నమాట. పూర్వకాల విజయనగర రాజుల దగ్గర నుంచి అమ్మవారిని శక్తి స్వరూపిణిగా కొలుస్తారని చెప్తారు. తమిళంలో మారి అంటే వాన అన్నమాట. ఒకప్పుడు ఈ ప్రదేశం అంతా కరువు కాటకాలతోటి వర్షాలు లేక చాలా ఇబ్బంది పడిందని, అప్పుడు అమ్మవారు తన కటాక్షంతో సమృద్ధిగా వర్షాలు కురిపించారు. కాబట్టి ఆ కృతజ్ఞతతో స్థానికులు ఈ అమ్మవారిని మారియమ్మన్గా పిలుస్తారని చెప్తారనమాట. ఒకప్పుడు ఏంటంటే ఈ విగ్రహం శ్రీరంగంలో మెయిన్ క్షేత్రంలో ఉండేదిటండి. కానీ అమ్మవారి రూపం చూసి గ్రామ దేవత అని భావించిన ఆ ఆలయ అర్చకులు ఈ విగ్రహాన్ని బయట పెట్టించారట. దాంతో దారిన పోయే ఒక భక్తుడు చూసి ఈ అమ్మవారిని ఒక ప్రస్తుతం ఈ ఆలయ అమ్మవారి గుడి ఎక్కడుందో విగ్రహం అక్కడ అది ప్రతిష్ఠించారట ఆ విగ్రహాన్ని అమ్మవారిది. అప్పుడు కొన్నేళ్ల తర్వాత ఆ విజయనగర రాజుల్లో ఒకడైన విజయరాజ చక్రవర్తి ఆయన యుద్ధానికి వెళ్తూ ఈ అమ్మవారి గబుక్కున చూసి ఆగి దండం పెట్టుకుని, నేను కనుక ఈ యుద్ధంలో గెలిస్తే నీకు ఇక్కడ పెద్ద గుడి కట్టిస్తానని అమ్మవారికి మొక్కుకుంటారట. అప్పుడు ఆయన ఆ యుద్ధంలో విజయం సాధించటంతో ఈ అమ్మవారికి పెద్ద విశాలమైన ప్రాంగణంలో అద్భుతమైన ఆలయం కట్టించారు. ఈ అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవంట, అంత అందంగా ఉంటారు అమ్మవారు. ప్రతి వాళ్ళకి చక్కగా ప్రశాంతంగా దర్శనం అయితే దొరుకుతుంది. ఆ ఇంకో కథ కూడా ఉంటుందండి. కృష్ణుడు దేవకికి జన్మిస్తారు కదా, మాయాదేవి యశోదకి జన్మిస్తారు. ఈ శిశువులు ఇద్దరిని మారుస్తారు కదా. అప్పుడు అమ్మవారిని చంపపోతే ఆ అమ్మాయి పాపగా అయి పైకి వెళ్ళి అమ్మవారి మాయ రూపం తీసుకుని ఆ సకల అంటే ఆయుధాలు ధరించి ధనుర్బాణాలు, శంఖం, చక్రం, కత్తి, శూలం, పాశం అన్నీ అమ్మవారే మారియమ్మన్గా అవతరించిందని వాళ్ళు అలా చెప్పుకుంటారనమాట. ఈ అమ్మవారి ఆలయంలో నుండి ఏడంతస్తుల పెద్ద రాజగోపురం ఉందన్నమాట. నాలుగు వైపులా అద్భుతమైన గోపురాలు ఉంటాయి. తర్వాత అమ్మవారి మూలమూర్తి నుండి బంకమట్టి ఔషధ మూలికలతో తయారు చేశారు కాబట్టి ఎటువంటి అభిషేకాలు చెయ్యరు. ఆ మూలమూర్తికి అన్నీ చేస్తారనమాట. అంద ఇక్కడ పొలాల్లో పండించే పంటనిస్తారు. పిల్లలు గనక సంతం పుట్టాక సంతానం లేని వారు అమ్మవారిని ఇక్కడ మొక్కుకుంటే చెరుకు గడల ఉయ్యాలేసి అమ్మని తీసుకొచ్చి అమ్మకి చూపిస్తారనమాట. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే అండి, మనం శరీరంలోని ఏ అవయవ భాగాలతో మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే, సపోజ్ ఇప్పుడు నేను కన్నుతో కన్ను సమస్య నాకు ఉందనుకోండి, నేను అమ్మవారికి దండం పెట్టుకుని తగ్గాక కన్ను తీసుకెళ్ళి వెండి కన్నులు అక్కడ దొరుకుతాయి, అది తీసుకెళ్ళి నేను అమ్మవారికి వేయాలన్నమాట. ఈ ఆలయాల్లో బయట అమ్మవారిని దర్శించుకున్న తర్వాత రకరకాల ప్రసాదాలు, పులిహోర, వడ, అలా భోజనమే ఇంచుమించుగా అలా అన్నీ దొరుకుతాయన్నమాట. ఇగోండి పైన రూఫ్ మీద అసలు ఎక్కడ చూసినా అమ్మవారి రూపాలేనండి. చూసారా దివ్య రూపం, విశ్వరూపం ఎంత బాగుందో. ఇలానే అండి ప్రతి అసలు ఎక్కడా ఖాళీ లేదనమాట. గుడంతా అమ్మవారి రూపమే, సర్వం శక్తిమయం అనమాట. ఈ అమ్మవారిది అలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది గుడి. అలా ఈ క్షేత్రంలో బోలెడన్ని ఉత్సవాలు జరుగుతాయి. ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. శ్రీరంగం నుంచి కూడా అమ్మవారికి అన్ని కానుకలు కూడా పంపిస్తారనమాట. అమ్మవారు ఇరవై ఎనిమిది రోజులు మన కోసం చేయటం ఏంటి చూడండి, ఎంత గ్రేట్ కదా. ఉప్పు కలపని మజ్జిగ, చెరుకు రసం, పండ్లు అలా నివేదిస్తారట నాకు అక్కడ వాళ్ళు చెప్పడం ప్రకారం. అమ్మవారి ఉపవాస వ్రతం ఆలోచించటం చాలా గ్రేట్. ఇలాంటి అమ్మవారి విగ్రహాలు విదేశాలలో కూడా ఉండటం విశేషం. లైక్ శ్రీలంక అలాంటి చోట్ల కూడా ఉన్నాయని మాకు అక్కడ చెప్పారు. సో మనం అమ్మ మన కోసం చేస్తుంది, మన సొంత అమ్మ, కానీ ఈ అమ్మ మనమ్మే కదా, మన కోసం చేసి మన భ మన భక్తుల ఆకాంక్షలను నెరవేర్చి కడుపు నిండా భోజనం పెట్టి కోరిన కోరికలు తీర్చి చల్లటి కరుణ మన మీద ప్రసరించే ఈ తల్లి అనుగ్రహాన్ని మీరు కూడా తప్పకుండా పొందాలని మేము మొన్న వెళ్ళి చూసొచ్చామన్నమాట. యాక్చువల్గా మేము వైష్ణవ దివ్య దేశికాలు వెళ్ళి చూసినప్పుడు శ్రీరంగం నుంచి ఈ సమయపురం దగ్గరని చెప్పడంతో నేను ఎలా అయినా అమ్మవారి గుడి అనగానే చూడాలని అనుకున్నాను. నేను చూసాను, అసలు ఎంత నేను మర్చిపోలేకపోతున్నాయి, కళ్ళు అంత బాగున్నాయి అనమాట. సో మీరు కూడా తప్పకుండా చూస్తారని ఈ అమ్మవారి గురించిన విశేషాలు నేను మీకు చెప్తున్నాను. ఇందులో నేను చెప్పిన వాటిల్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక ఇచ్చేయండి. మీరు మీకు తెలిసిన విషయాలు ఇంకా ఏమైనా అమ్మవారి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో పెడితే తెలియని వాళ్ళు కూడా తెలుసుకుని ఈ గుడి చూసినప్పుడు వెళ్ళటానికి బాగుంటుంది. సో ఇలా ప్రతి చోట అమ్మవారేనండి, మీరు ఎక్కడ చూసినా అమ్మవారే కనిపిస్తారనమాట. ఈ గుడిలో స్పెషాలిటీ ఇది. అందుకని శ్రావణ మాసం వేళ నేను కూడా మీకు చెప్తున్నాను. శ్రీరంగం లైఫ్లో ఆల్మోస్ట్ ప్రతి వాళ్ళు వెళ్తారండి. వెళ్ళినప్పుడు మీరు కూడా చాలా దగ్గర, జస్ట్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంది కాబట్టి మీరు ఈజీగా దర్శించుకోవచ్చు ఈ అమ్మవారి గుడిని. మీరు వెళ్ళండి. వెళ్ళాక మీ అనుభవాలు ఎలా ఉన్నాయో, నేను చెప్పినవన్నీ మీరు అక్కడ ఎక్స్పీరియన్స్ చేశారా లేదా మాకు కూడా చెప్పండి. సో శ్రీమాత్రే నమః. Thanks for watching. Thank you.
Shri Durga ద్వాత్రింశన్నామ మాల మీకోసం నేను ఇప్పుడు చెప్తున్నానండి. దుర్గా దుర్గార్తిశమని దుర్గా పద్వినివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గ సాధిని దుర్గనాశిని ఓం దుర్గతోద్ధారిణి దుర్గ నిహంత్రి దుర్గమాపహ ఓం దుర్గమజ్ఞానద దుర్గదైత్య లోకదవానల ఓం దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి ఓం దుర్గమార్గప్రదా దుర్గమ విద్యా దుర్గమాశ్రిత ఓం దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమ ధ్యాన భాసిని ఓం దుర్గమోహ దుర్గ మహాదుర్గ దుర్గమార్థస్వరూపిణి ఓం దుర్గమాసుర సంహార్త్రి దుర్గమాయుధధారిణి ఓం దుర్గమాంగి దుర్గమాత దుర్గమా దుర్గమేశ్వరి ఓం దుర్గభీమా దుర్గభామ దుర్లభ దుర్గధారిణి నామావళిమిమాం యస్తు దుర్గయా మమ మానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః. శ్రీమాత్రే నమః.